Good morning ladies, good morning. ఈరోజు మీ ట్రస్ట్ వ్యాలెట్లో నుంచి, అంటే మన మీ kibho అకౌంట్లో నుంచి ట్రస్ట్ వ్యాలెట్లోకి పెట్టుకునే ఆప్షన్ ఈరోజు ఇస్తున్నాను. రేపటి నుంచి మీ కాయిన్స్ని మీరు మొత్తం కాయిన్స్, ఒక్క కాయిన్ కూడా అందులో ఉండదు, ఇంకా మీ వ్యాలెట్లోకి ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతాయి. అది మీరు పెట్టుకోవచ్చు. దానికి సిస్టమ్ ఏంటంటే డబ్ల్యూఎస్లోను పేమెంట్ నేను చాలా వరకు ఇచ్చాను. ఆ మిగిలిన పేమెంట్స్ ఏమున్నాయో ఆ పేమెంట్స్ని మీరు పన్నెండు రూపాయల కూపన్ క్రియేట్ చేసుకోవడానికి ఇస్తున్నాను. పన్నెండు రూపాయల కూపన్ క్రియేట్ చేసుకొని దాన్ని యాక్టివేట్ చేయడానికి ఇస్తున్నాను. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటే, యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఆ లిస్ట్ అంతా తీసి నేను మళ్ళీ ఈ కాయిన్స్ అన్నీ మీకు వెళ్ళేలాగా ఆ బిఎంబి వగైరాలు పెట్టుకొని మీకు పంపించేస్తాను. ఎవరు పెట్టుకున్నారో, ఎంతమంది పెట్టారో కూపన్ యాక్టివేషన్ వాళ్ళందరికీ వెళ్ళిపోతాయి. అయితే ఇలా కూపన్ పెట్టి ఎవరు చేస్తారో పన్నెండు రూపాయలకి ఇరవై కాయిన్స్ మీకు మళ్ళీ బీసీటీ కాయిన్స్ వస్తాయి. దీన్ని ఎవరైతే యాక్స్ యాక్సెస్ చేశారో, మనం లాస్ట్ టైం చేసేవారు కదా, యాక్టివేట్ చేసేవారు కదా, అలాగే చేసిన వాళ్ళు ఎవరు చేస్తారో వాళ్ళకి మళ్ళీ టెన్ కాయిన్స్ అంటే పది రూపాయలు వెళ్తుంది. ఈ పన్నెండు రూపాయలకి ఇరవై రూపాయలు వెళ్తుంది. ఇది కాక మీరు ఎప్పుడైతే కాయిన్స్ పంపించారో దాన్ని ఈ వెయ్యి రూపాయలకి లాంచ్ చేసే డాడీ కాయిన్ ఒక కాయిన్ మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ ఒక కాయిన్ మీకు ఎలా పంపించాలో నేను చెప్తాను. దానికి మీరేమి క్యాష్ అది కట్టవసరం లేదు, దానికి మళ్ళీ కూపన్లు అవి పెట్టవసరం లేదు. దాన్ని సిస్టంలో చేస్తున్నాను, మీరు ఒక్క రూపాయి కూడా దాన్ని పెట్టుకోవసరం లేదు. దా విధంగా నేను పంపించేస్తాను. ఆ డాడీ కాయిన్స్ అన్ని మీ వ్యాలెట్లోకి, లేదంటే అది ఎలాగ అమ్ముకోవాలనే దానికి నేను ఇచ్చేస్తాను, తీసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఈ ఆప్షన్ ఇస్తున్నాను. రేపటి నుంచి మీరు కూపన్ పెట్టుకొని యాక్టివేట్ చేసుకుంటే ఆ కాయిన్స్ మొత్తం కాయిన్స్ వెళ్ళిపోతాయి. అలాగే అలాగే ఎవరైతే మెర్జ్ చేసుకున్నారో మెర్జ్ చేసుకున్న కూపన్స్ కూడా, సారీ మెర్జ్ చేసుకున్నటువంటి అకౌంట్స్ కూడా, ఆ టోటల్ అన్ని అకౌంట్లో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో స్టేకబుల్, శాలబుల్ ప్రతి అకౌంట్లో అవి మొత్తం వెళ్ళిపోతాయి. మదర్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ మదర్ అకౌంట్కి ఈ పన్నెండు రూపాయల కూపన్ పెడితే చాలు. మదర్ అకౌంట్కి పన్నెండు రూపాయల కూపన్ పెడితే చాలు, ఆ మొత్తం మెర్జ్ చేసిన అకౌంట్లో ఉన్న కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత ఇప్పుడు మేము చూసినప్పుడు, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తే లాస్ట్ మినిట్ వరకు పెట్టిన వాళ్ళు మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది పెట్టారు. అంటే చిల్లర ఉన్నది అది లేదు, మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది. నేను లక్ష నలభై ఏడు వేలు చూశాను. ఆ క్లోజ్ చేసిన తర్వాత నేను చూడలేదు, దాని మీద కొంచెం పెరుగుంటాయిలే అని అన్నాను కదా. అది ఎంత పెరిగిందంటే ఓవర్ నైట్ పెట్టారు అంతనా, అంటే ఇరవై నాలుగు గంటల్లో పెట్టారు అంతనా. ఇప్పుడు మూడు లక్షల ఇరవై ఏడు వేల అకౌంట్స్ పెట్టారు. ఇందులోనే మెర్జ్ చేసుకుని ఉన్నాయి, ఇందులోనే డైరెక్ట్ అకౌంట్స్ ఉన్నాయి. అయితే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకోలేదో వాళ్ళకి మళ్ళీ తర్వాత ఇస్తాను. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి మీ తాలూకా kibho అకౌంట్ నుంచి డైరెక్ట్గా యూటిలిటీలోకి మన క్యూ లైఫ్లోకి పంపించుకోవడానికి మరొక ఆప్షన్ ఇస్తున్నాను. ఈ ఆప్షన్లో మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ యూటిలిటీలోకి వెళ్ళిపోతాయి, మొత్తం పోతాయి. అక్కడి నుంచి మీరు యూటిలిటీ ఎలా చేసుకోవచ్చో మీ ఇష్టం. అలాగే మైని క్యూ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఉంటుంది. అంటే ఎవరైతే ఈ కాయిన్తో చేసుకుంటున్నారో ఇది యూటిలిటీ, వాళ్ళకి కాయిన్ లేనప్పుడు, యూటిలిటీ లేనప్పుడు మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా అందులోనూ మీ కాయిన్స్ అన్ని ఇంకొకరికి ఎన్ని కావాలంటే అన్ని అమ్ముకోవచ్చు. అంటే ఇంతకుముందు మనం పీటీపీ ట్రాన్సాక్షన్లో మీరు అమ్ముకునేవారు కదా, ఒకరి నుంచి ఒకరు కాయిన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్లోను, అదే ఆప్షను మైని ఇప్పుడు మనం క్యూ లైఫ్లో ఇస్తున్నాను. క్యూ లైఫ్లో ఉంటే అర్థం ఏంటి, మైనిట్స్కి వెళ్తుంది, గ్రాసరీకి వెళ్తుంది, మిగతా ఇతర ఏ ప్రాజెక్టులు ఉన్నా అన్నింటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు కిబోలోను ఉండవు, ఇలా పంపించిన అలా పంపించినా కిబోలోను ఉండవు. అయితే కూపన్ ఆప్షన్లో అంటే ట్రస్ట్ వ్యాలెట్లో పంపించినప్పుడు మాత్రం ఈ వన్ ల్యాక్ కాయిన్ అంటే నా ఎక్స్పెక్టేషన్, మళ్ళీ వన్ ల్యాక్ వన్ ల్యాక్ అనకండి, నా నా తాలూకా అంబిషన్ కదా అది. ఎన్నోసార్లు లక్ష తీసుకెళ్ళాలి లక్ష తీసుకెళ్ళాలి అన్నాను కదా, అందుకు నా లక్ష్యమే చెప్తున్నాను. కానీ అది వెయ్యి రూపాయలకే లాంచ్ అవుతుంది, ఆగస్ట్ ఆగస్టులో లాంచ్ అవుతుంది. సో మీరు ఆ కాయిన్ని ఈ ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకున్న వాళ్ళకి వస్తుంది. మరి ఇంకోళ్ళకి ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే ప్యాక్ తీసుకుంటున్నారో వీళ్ళది ఇలా మన ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకున్న వాళ్ళు ప్యాక్ తీసుకున్నా, లేదు క్యూ లైఫ్ వాళ్ళు పెట్టుకున్న ప్యాక్ తీసుకున్నా సరే వాళ్ళకి మళ్ళీ ఇంకొకటి ఈ ఆగస్టులో లాంచ్ చేసే కాయిన్ని, డాడీ కాయిన్ని ఒకటి ఇస్తున్నాను. మిగతా అన్ని బండి వెన్ను రూసాలు వెన్ను అన్నాను, అవన్నీ యాజ్ ఈజ్గానే ఉంటాయి, అందులో ఏ మార్పు ఉండదు. యూటిలిటీని రేపు సూత్రప్రాయంగా అంటే ప్రారంభించి రేపు పన్నెండు తారీఖు కాబట్టి ఇస్తున్నాను కాబట్టి ఇచ్చేస్తున్నాను. అక్కడి నుంచి దానికి యాక్సెస్ ఎలాగిస్తానో దాని ప్రకారం చేసుకోవచ్చు. ఈ మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది పెట్టుకోండి. ఇక్కడ ఈ మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది, నాకు లక్ష నలభై ఏడు వేల మంది ఉన్నప్పుడే వెయ్యి కోట్లకి పైగా మనం బీసీటీ కాయిన్స్ ఆ అకౌంట్లో ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద అకౌంట్లు అన్నీ పెట్టారు. ఇప్పుడు మూడు లక్షల ఇరవై ఏడు వేలలో అంతకంటే ఎక్కువ ఉంటాయి. అంటే మేజర్ అకౌంట్స్ అన్నీ కూడా వచ్చాయి. ఇంకా మిగిలినవి కే వ్యాలెట్ అందులో కొంచెం ఉంటాయి. కొంతమందికి వంద కాయిన్స్ నూట యాభై కాయిన్స్ ఉన్నాయి, రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఆరు వందలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కొంతమందికి వాళ్ళే ఉంటాయి. కాబట్టి వాటిని డైరెక్ట్గా నేరుగా మనం పంపించుకోవచ్చు. ఇది యూటిలిటీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ టెస్ట్ వ్యాలెట్ ఆప్షన్ ఇద్దాం. అంటే ఒకేసారి అందరికీ ఇచ్చేయకుండా, అందరికంటే మరి ఇక్కడ మళ్ళీ యూటిలిటీ దగ్గర ఇబ్బంది అవుతుంది, నేరుగా పంపించుకోవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే మీరు యూటిలిటీకి ట్రస్ట్ వ్యాలెట్ ద్వారా పంపించారంటే మీకు మళ్ళీ క్యూ లైఫ్లో పంపించుకునే ఆప్షన్ ఉండదు, మొత్తం వెళ్ళిపోతాయి. ఒకవేళ క్యూ లైఫ్లోకి ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకోకుండా పంపిస్తే ఇంక ఇందులో ఏమీ ఉండవు, క్యూ లైఫ్లోకి వెళ్ళిపోతాయి. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఏది చేసినా అందులో ఇంకా కాయిన్స్ ఉండకుండా మొత్తం మీకు వెళ్ళిపోతాయి అందులోకి. ఆ ఎలాగైనా అలాగైనా యూటిలిటీ వాడచ్చు. ఇది విషయం. యూటిలిటీ రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఆల్రెడీ నిన్న కొన్ని హోమ్ మార్ట్స్కి పంపించడం జరిగింది. మొన్న ఇచ్చిన వాళ్ళందరికీ బహుశా ఇవాళ వెళ్ళిపోతాయి అనుకుంటాను. అది నా చేతిలో ఉండదు, ఎందుకంటే పార్సల్ సర్వీస్ కాబట్టి ఆ చేతిలో ఉంటుంది, ఆ ట్రాక్ చూస్తారు. మళ్ళీ నిన్న పంపించాను, ఇవాళ కూడా పంపిస్తున్నాను, ఇంకా పంపిస్తూనే ఉంటాను. మొత్తం కాయిన్స్ అయినా వెళ్ళిపోతాయి. తర్వాత నేను మరొక యూటిలిటీ చెప్తాను. ఆ యూటిలిటీ కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ, అవసరం ఉన్న వాళ్ళందరూ వాడుకోవచ్చు. ఆ యూటిలిటీ ఏంటంటే నేను చెప్పినట్టుగా బండికని, లేదంటే సైట్ మీదని, గ్రోసరీ మీదని, ఇది యాజ్ it ఈజ్గా వాడుకోవచ్చు. అది ఇది కాకుండా ఒక ప్రత్యేకమైన మరొక యూటిలిటీ ప్రవేశపెడుతున్నాను. అదేంటంటే రేపు ఆగస్టులో మన డాడీ కాయిన్ లాంచ్ అవుతుంది. ఆ డాడీ కాయిన్ లాంచ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఏ రోజు చెప్తానో ఆ రోజు నుంచి మీ దగ్గర ఉన్నటువంటి ఈ బీసీటీ కాయిన్స్ ఏమున్నాయో ఇవి నేరుగా డాడీ కాయిన్ కొనేసుకోవచ్చు మీ బీసీటీతో. ఎందుకంటే డాడీస్ మన కంపెనీ, మన మొత్తం కమ్యూనిటీ వాళ్ళు నిన్న నాకు కొంతమంది వెయ్యి రూపాయలు పెడుతున్నారు కదా, ఆ వెయ్యి రూపాయలకి వెయ్యి కాయిన్స్ ఇచ్చేస్తాను, నాకు ఒక డాడీ కాయిన్ ఇస్తారా అని వాళ్ళు చాలామంది అడిగారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ తీసుకొని నేను డాడీ కాయిన్ ఇచ్చినట్లయితే వాళ్ళు అక్కడ క్యాష్ చేసుకుంటారు. అంటే యూటిలిటీలో మనం గ్రోసరీ లాంటివి కొనుక్కుని ఇవ్వడం అనేది ఒక టైపు. అలా కాకుండా డైరెక్ట్గా కాయిన్ తీసుకుంటాను, కాయిన్స్ మీకు ఈ కాయిన్స్ మార్పు చేసుకుని అంటే మీరు బీసీటీ తీసుకొని ఆ డాడీ కాయిన్ మీకు ఇస్తారని అడిగారు. దాని మీద కూడా ఆలోచించి ఇప్పుడు నేను అది ఆగస్టులో మన లాంచింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక రోజు చూసుకొని మీకు ప్రకటిస్తాను. మీరు ఎవరైనా అలా మార్చుకున్నట్లయితే ఆ కాయిన్స్ మీకు ఇస్తాను.
మీరు తీసుకోవచ్చు అవి కూడా. అప్పుడు యూటిలిటీలో మీకు ఎక్కువ వెళ్ళిపోతాయి. లక్ష కాయిన్స్ ఉన్నాయంటే మీకు వంద కాయిన్స్ డాడీ కాయిన్స్ వెళ్తాయి. ఇవాళ రేట్లు చెప్తున్నాను, మళ్ళీ ఆవేళ రేట్లు కాదు. మీకు వంద కాయిన్స్ వస్తే నాకు లక్ష కాయిన్స్ ఇచ్చేస్తారు. అవి నేను బర్న్ చేసుకుంటాను. నేను చెప్పినట్టుగానే అది బర్న్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే బీసీటీ కాయిన్ కూడా మనం పది కోట్ల కాయిన్స్ పెరగకుండా దాన్ని కూడా ఎక్స్చేంజ్లో పెడుతున్నాం కాబట్టి ఎక్స్చేంజ్లో పెడుతున్నాం కాబట్టి ఓకే. అందువల్ల ఈ సో యూటిలిటీలో మరొక ఇప్పుడు మన డాడీ కాయిన్తో కూడా మీరు యూటిలిటీ చేసుకోవచ్చు. యూటిలిటీ అంటే ఎక్కడేమి ఉండదు. ఆ రోజు పదివేలు ఉంటే పదివేలు, లక్ష ఉంటే లక్ష రూపాయలు, ఎంత ఉంటే అంతకు సరిపడగా మీరు రూపాయికి ఒకటి చొప్పున కాయిన్ ఇచ్చి ఆ కాయిన్ తీసుకోవచ్చు. లాంచ్ చేసిన తర్వాతే నేను ఇస్తాను అది. అలాంటి యూటిలిటీ అంటే coin coin to coin utility నేను లాంచ్ చేసిన తర్వాతే ఇస్తాను, ముందు ఇవ్వను. ఎందుకంటే దాన్ని నేను లక్ష్య చూడాలనుకుంటున్నాను, నా లక్ష్యాన్ని ఒకసారి చూడాలనుకుంటున్నాను కాబట్టి డెఫినెట్లీగా రెండు కోట్ల యాభై లక్షలు కాబట్టి అదేం పెద్ద విచిత్రం కాదు, వచ్చేస్తుంది అది. దాంట్లో కమ్యూనిటీ ఎలా పెంచాలో అద్దరిపై ప్లాన్తో నేను మళ్ళీ ముందుకు వస్తున్నాను. అందులో కూడా మనకి చాలా పెద్ద కమ్యూనిటీ చేరుతుంది. అది ఇప్పుడు నేను చెప్పను, తర్వాత మీకు చెప్తాను. సో ఈ కూపన్స్ మీరు పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే యాజ్గా వెళ్ళిపోద్ది. ఒకవేళ డబ్ల్యూఎస్లో కానీ మీకు క్యాష్ లేకపోయినట్టయితే మీరు డైరెక్ట్గా వేసుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఇస్తాను. ఆ ఆప్షన్లో అంటే డబ్ల్యూఎస్లో ఉన్న వాళ్ళందరూ మీకు తెలియపోవచ్చు. గ్రూపులో నా దగ్గర కూపన్స్ ఉన్నాయని ఎవరైనా పెట్టినా, గ్రూపులో నా దగ్గర కూపన్స్ ఉన్నాయని ఎవరైనా పెట్టినా అడుగు డెప్త్కి వెళ్ళే వరకు ఆ గ్రూపులో లేరు. నేను ఎప్పుడో చెప్పాను, మహా అయితే త్రీ టు ఫోర్ థౌజండ్ లేదా ఫైవ్ థౌజండ్ మెంబర్సే ఆ గ్రూపులో ఉంటారు. నా వాయిస్లు మీ వాయిస్లు అన్నీ వింటున్న వాళ్ళు అంతే. మనం యూట్యూబ్ ఛానల్లో మనం కొన్ని వీడియోలు పెట్టినా దాని తాలూకు వ్యూస్ చూడండి, అదేది పదివేలు ఇరవై వేలు కూడా ఉండవు. అంటే అట్టడుగు స్థాయికి క్షేత్రస్థాయిలో ఉన్న దగ్గరికి వెళ్ళదు. అందువల్ల మీరు డబ్ల్యూఎస్లో క్యాష్ వేసుకొని కూపన్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు డాడీ కాయిన్స్ని అద్భుతంగా మీకు ఇస్తున్నాను. దాన్ని చాలామంది ఇంకా కొన్ని రకాలుగా అడుగుతున్నారు. ఎనీహౌ మీకు అది దొరికేదానికి అవకాశం ఉండాలంటే రేపు ఆగస్టులో లాంచ్ అయిపోయిన తర్వాత కానీ, అంటే మనం లిస్టింగ్ చేసిన తర్వాత కానీ ఆ ఎక్స్ ఎక్స్చేంజ్కి నేను అది ఇవ్వటం లేదు. మీకు నేను ప్రామిస్ చేసినట్లు అందరికీ చేసేస్తున్నాను. Thank you thank you thank you thank you. అలాగే అలాగే ఇంకో విషయం కూడా ఇంకో విషయం కూడా ఈ ట్రస్ట్ వ్యాలెట్లో మీరు పెట్టేసుకోండి అంతే. ట్రస్ట్ వ్యాలెట్లో మీరు కూపన్ పెట్టి యాక్టివేట్ చేసుకుంటే నేను అవి మీ వ్యాలెట్లో పంపించేస్తాను. ఆ తర్వాత యూటిలిటీ తీసుకుందాం. Thank you. మరి మరికొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం. Love you. ఇది మన డాడీ కాయిన్ తాలూకా మొత్తం అందులో ఎంత రెండున్నర కోట్లు ఉన్నది, ఎప్పుడు క్రియేట్ అయింది అనేది అందులో ఉంటుంది. టూ డేస్ ప్లస్ ఉంటుంది అది. ఎందుకంటే ఎనిమిదో తారీఖు నైట్ చేశాను నేను, తొమ్మిది రాకముందు కాబట్టి తొమ్మిదో తారీఖు పదో తారీఖు అంటే రెండు రోజులు పూర్తి మూడో రోజులు ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసుకొని స్కాన్ చే అది స్కాన్లోను మొత్తం చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈవినింగే మన బీసీటీ కాయిన్స్తో కిబో ప్యాక్ యూటిలిటీలో తీసుకొస్తున్నాను. మీకు అది వీలుంటే లైవ్లోను లేకపోతే ఆ వీడియో చేసి మీకు పంపిస్తాను. ఈవినింగ్ మనం చేస్తున్నాం. కొంతమందిని ఇక్కడికే రమ్మని చెప్పాను. మన కిబో ఫ్యామిలీ మెంబర్సే, వాళ్ళ దగ్గర కాయిన్ యూటిలిటీ తీసుకునేది, వాళ్ళు మనకి అకౌంట్ ఇచ్చింది అన్నీ కూడా మీకు తెలిసేలాగా దాన్ని ఓపెన్ చేస్తున్నాను. రేపటి నుంచి ఇప్పుడు ఎక్కడెక్కడైతే మార్ట్స్లోకి ఈ వెళ్ళాయో ఆయా ప్రాంతాల్లో చేయొచ్చు. అంటే ఈ లోడ్ వెళ్ళడం లేట్ అవుతుంది, అది మన మన సంబంధించింది కాదు, అది ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఆ డెలివరీకి సంబంధించిన వాళ్ళది అదంతా. కాబట్టి ఎవరైనా యూటిలిటీ అవుతుందా లేదా అనే దానికి మనం మొదలుపెట్టాం. మన యాప్లో ఫోర్టీన్త్ నుంచి యాప్లో మీరు కొనుక్కోవచ్చు. ఫోర్టీన్త్ నుంచి యాప్లో తీసుకున్నా చేస్తున్నాను. ఇప్పుడు పన్నెండుకి ఇస్తాను, దాన్ని ఒక రోజు ముందే ఇచ్చేస్తాను. అలాగే ఫోర్టీన్త్కి ఎందుకు వెళ్తున్నానంటే కొన్ని ఇక్కడ మనకి మీరు ట్రస్ట్ వ్యాలెట్ నుంచి మీరు తీసుకోవాల్సి ఉంది, మీ కాయిన్స్ని మీరు పట్టుకెళ్లాల్సి ఉంది, అది రేపటి నుంచి అవుతుంది. అలాగే మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని తీసుకొని క్యూ లైఫ్లో పెట్టాలి, ఇవి ఈలోగా వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకని ఫోర్టీన్త్ నుంచి యూటిలిటీ తీసుకోవడం మొదలు పెడుతున్నాం మనం. అంటే మొదలు పెట్టడం అంటే పబ్లిక్ ఇచ్చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ ప్రారంభిస్తున్నాను. రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఇచ్చేస్తున్నాను. అవి దూరంగా ఉన్న వాళ్ళందరికీ పార్సిల్లో మీరు బుక్ చేసుకుంటే పంపించేలాగా మన యాప్లో పెట్టాను. అలాగే మార్ట్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడ మీరే వెళ్ళి అక్కడ ఉన్న వాటిలో మీరు సెలెక్ట్ చేసుకుని మూడు వేల రూపాయలు తీసుకోవచ్చు. అలాగే క్యూప్యాక్ క్యూప్యాక్ కూడా అక్కడే తీసుకోవచ్చు. క్యూప్యాక్ని కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని స్టార్ట్ చేయడం అంటే ఏం లేదు, ముందు క్యూబార్కి ఇవ్వాలని చెప్పేసి మనం చూస్తున్నాం అంతే. సో మన కాయిన్ యూటిలిటీ అనేది ఈ రోజు ప్రారంభం కాబోతోంది. ఓకే, మన కాయిన్ బర్న్ అవడానికి సిద్ధంగా ఉంది. ఎన్ని కాయిన్స్ అయితే వచ్చాయి అన్ని కాయిన్స్ బర్న్ చేస్తున్నాను. Thank you, thank you, thank you. ఇప్పుడు ఇది యూటిలిటీ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి క్రమేపీ కుమ్మేద్దాం. తర్వాత ఇంకా వేరే టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ కూడా తీసుకొస్తున్నాను. ఆ ప్రొడక్ట్స్ ఏంటంటే రకరకాలు షూస్ అని, ఇలాగ మిగతా శారీస్ అని, ప్లాస్టిక్ ఐటమ్స్ అని చెప్పాను కదా, అవి కూడా తీసుకొస్తున్నాను. రేపు ఆ పని మీద వెళ్తున్నాను, అందుకే ఇవాళ యూటిలిటీ స్టార్ట్ చేసేస్తున్నాను. అంటే వాటిలో కొన్ని కంపెనీతో నేను ఇదివరకు మాట్లాడున్నాను, అక్కడికి వెళ్ళి అది ఫైనల్ చేసుకోవాలి. రెడీ అవ్వకుండా తీసుకొచ్చి గోడౌన్లో పెట్టుకున్నది ఉంచడం మంచిది కాబట్టి, ఆ మంచిది కాదు కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి అది క్లోజ్ చేసుకుని వస్తున్నాను. అనేక రకాలుగా మనం ఈ యూటిలిటీని వీలున్నంత వరకు నేను సంవత్సరంన్నర టైం పెట్టుకున్నాను, కానీ వన్ ఇయర్ దాటకుండా మొత్తం ఎంత క్లోజ్ చేద్దామని చూస్తున్నాను. వన్ ఇయర్ దాటకుండానే క్లోజ్ చేద్దామని చూస్తున్నాను. అందువల్ల మీరు మీ తాలూకా వర్క్లు ఏ ఉన్నాయో you queue లైఫ్లో అవి మీరు జాయిన్ వెళ్ళాల్సిన ఎవరైనా ఉన్నట్టయితే, ఆల్రెడీ ఉన్న అయినట్టయితే వెళ్ళండి. దాంట్లోకి వెళ్తే అంటే అలాగే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మీ దగ్గర ఉన్న కాయిన్స్కి రెండు దారులు ఇచ్చాను. ఒక దారి మన ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకోవడం, రెండవ దారి క్యూ లైఫ్లోకి వెళ్ళడం. క్యూ లైఫ్లోకి వెళ్ళాలంటే క్యూ లైఫ్లో ఐడి ఉండాలి. క్యూ లైఫ్లోకి వెళ్ళను నేను అని అనుకుంటే ట్రస్ట్ వ్యాలెట్లో మీరు పెట్టుకుని ఉండాలి. ఈ రెండింటిలో మీకు ఏది నచ్చినా చేయొచ్చు. ఇప్పటికే ట్రస్ట్ వ్యాలెట్లో సుమారు మనకి మూడు కో మూడు లక్షల పైన పెట్టేశారు కాబట్టి హ్యాపీ, మేజర్ పార్ట్ వెళ్ళిపోయింది కాబట్టి మిగతా వాళ్ళకి కూడా మళ్ళీ నేను టైం ఇస్తాను. ఆ టైంలో మళ్ళీ మిగతా వాళ్ళందరూ పెట్టేసుకోండి. డైరెక్ట్గా ఏమని అడుగుతున్నారు అది కూడా. అలాగే మెర్జ్ చేసుకున్న అన్ని కూడా పెట్టేసుకున్నాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పైబడి మెర్జ్ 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 చేసుకున్న అన్నీ పెట్టేశారు. ఇక మిగిలినవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఫోన్ నెంబర్లు లేవు, పాస్వర్డ్ మర్చిపోయాం, యూజర్ నేమ్ మర్చిపోయాం, ఎవరి పేరు మీద ఉందో మర్చిపోయాం, లేకపోతే మా తాలూకు సీనియర్ మాకు ఇవ్వలేదు, ఇలాంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మొదటి నుంచి ఆయన దగ్గరే పాస్వర్డ్ ఉన్నది, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. వాటన్నింటికి పరిష్కారం ఒక రోజులో దడ్డమని చేసేస్తే అవదు. చాలా సున్నితమైన విషయం, చాలా సున్నితమైన విషయం. ఎందుకంటే అవతల వ్యక్తి ఇప్పుడు మీరు అకౌంట్ తీసుకోండి అని ఇవాళ మీకు ఓకే చేశాడు అనుకుందాం. ఒక కేసులో ఓకే చేసిన తర్వాత రేపు మనకి బీసీటీ కూడా పది కోట్ల కాయిన్స్తో లాంచ్ చేస్తున్నాం. లాంచ్ చేయడం మీన్స్ లిస్టింగ్లో పెడుతున్నాను, నేను చెప్పాను కదా దాన్ని ఏంటి, అందుకే వన్ ఇయర్ లోపే దీన్ని క్లోజ్ చేద్దామని నేను తపన పడుతున్నది కూడా దానికోసమే. వన్ ఇయర్ లోపే క్లోజ్ చేద్దాం. దానికి అవసరమైతే డాడీ కాయిన్స్తో కూడా స్వాపింగ్ అంటే మార్చుకుందాం ఆ వాళ్ళ రేట్ని బట్టి. లాంచింగ్ మన లిస్టింగ్లో అయిపోయి మనం మార్కెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ స్వాపింగ్ చేసుకుందాం. అలాగే ఎవరికైనా కావాల్సి వస్తే అది తీసుకుంటారు. మరి ఇప్పుడు అనేక ప్రొడక్టులు తీసుకొస్తున్నాం, అనేక రకాల ప్లాన్లు ఉన్నాయి కాబట్టి ఈ వారిని స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇవి కూడా వెళ్తాయి కాబట్టి వన్ ఇయర్ లోపు క్లోజ్ చేయడానికి మనం ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ ప్లాన్లో భాగంగా మనం ఈ పది కోట్ల కాయిన్స్తో మనం లాంచ్ చేసే పార్ట్ ఉంది. మరి అలా ఉన్నప్పుడు ఈ రోజు తక్కువ ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి కాయిన్స్, రెండు వందలు మూడు వందలు ఉన్నాయి, ఈ మూడు వందల కాయిన్స్ పోతే చాలు నాకు అని వాళ్ళు అనుకోవచ్చు. మీకు ఇచ్చేస్తారు అది, ఏం బాబు తీసుకోమా నాకు ఏనా మీరు ఎవరి దగ్గర అకౌంట్ కొనుక్కొని ఏదైనా చేసినట్టయితే చాలా క్లారిటీగా రాసుకొని అకౌంట్ తీసుకోండి. తర్వాత ఏ తగులు వచ్చినా నాకు సంబంధం లేదు, ఇందులో ఎవరి అకౌంట్ ద్వారా వెళ్ళిందో ఆ అకౌంట్ ద్వారా వెళ్ళిన వాళ్ళకే ఈ దీని తాలూకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, దీని రెస్పాన్సిబిలిటీ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మీరు క్లియర్గా చూడండి. ఎందుకంటే మరి బీసీటీ కాయిన్ వస్తుంది మంది, అది పది కోట్ల లోపే ఉంటాయి, మరి దాని రేట్ ఎలా పెరుగుతుందండి మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు, మీరు విజ్ఞులు కాబట్టి. ఇందులో చాలా మంది తెలివైన ఉన్నారు. ఇక రెండు, డాడీ కాయిన్ వస్తుంది, ఇది కేవలం రెండున్నర కోట్లే. కానీ మనం పోటీ పడేది ఎవరితోటి? బిట్ కాయిన్తో. బిట్ కాయిన్తో పోటీ పడినప్పుడు ఇది బర్నింగ్ ఆప్షన్లో కొన్ని మెలకువలు నేను పాటిస్తున్నాను. మనమే కొంత బర్న్ చేసేద్దాం లిస్టింగ్ వెళ్ళకముందే. బిట్ కాయిన్ ఉంది రెండు కోట్ల పది లక్షలు, వీలు ఉంటే దానికంటే దిగువన పెడతారని ఉంది, దానికంటే తక్కువ కాయిన్స్ తోటే మనం లిస్టింగ్లోకి వెళ్ళాలనే ఆలోచన ఉంది నాకు. మరి అలాంటి ఆలోచనతో వెళ్ళినప్పుడు కాయిన్ రేట్ విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసినప్పుడు ఫస్ట్ టైం రెడ్ ఎక్స్చేంజ్లో నేనే బలవంతాన్ని ఎక్స్చేంజ్ ఆపించాను మన దాన్ని. ఎందుకు? అప్పటికే ముప్పై ఐదు వేలకి వెళ్ళిపోయింది అది. ఇంక మళ్ళీ అదే స్పీడ్లో అలాగే కంటిన్యూ చేసి వెళ్ళిపోతే ఇక్కడ మన దగ్గర ఉన్న కాయిన్స్ ఇవి కాబట్టి ఇంకా నేను మనం ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఈ సిస్టమ్ బాగాలేదు. ఒకటైతే ఆ ఎక్స్చేంజ్ ఆ కాయిన్ ఎవరి దగ్గర తయారు చేసినా వాళ్ళతో కొంచెం ప్రాబ్లం అయింది, మీకు చెప్పాను అది, అందుకోసం ఆపాను. మరి ఇప్పుడు మనం లిస్టింగ్ చేస్తున్నాం. ఈ లిస్టింగ్లో ఏం జరుగుతుంది? యాభై లక్షలకు పైబడి మనం ఉన్నాం. మనం అందరం ఇప్పుడు ఆ కాయిన్ అమ్ముకోవడానికి వెళ్ళాలి, ఆ ఎక్స్చేంజ్లోకి మనం వెళ్ళాలి. వెళ్ళేలాగే ఇప్పుడు నేను ఈ డాడీ కాయిన్ ఇచ్చినప్పుడు చేస్తాను, మీకు ఏం ఖర్చు అవ్వకుండా, మీకు ఏం ఖర్చు అవ్వకుండా, మీకు ఇబ్బంది లేకుండా ఇస్తున్నాను. అంటే వీళ్ళు యాభై లక్షల మంది వస్తారు, కాయిన్ తీసుకోవాలి కదా, ఎవరో వదిలేరు, ఎవరో వదిలేరు. కావాలంటే ఈ కాయిన్ కోసం మీలో మీకు నా కాయిన్ పోయిందని గొడవ వస్తుంది, కానీ నా అకౌంట్లో ఐదు వందల రూపాయలకి ఇచ్చాను కానీ ఈ రోజేమో వెయ్యి రూపాయల కాయిన్ వస్తుంది, ఇన్ని రకాలుగా యూటిలిటీ ఉన్నా సరే మరి అప్పుడు నాకు నా అకౌంటే కావాలనే వాళ్ళు ఖచ్చితంగా పెరుగుతారు. నాకు నిన్నటి నుంచి వస్తున్న ఫోన్లు కానీ మెసేజ్లు కానీ దాంట్లో నాకు క్లియర్గా క్లారిటీ ఉంది, అందరికీ కాయిన్ కావాలి, ఎవరికి డబ్బులు అవసరం లేదు, డెఫినెట్లీ కావాలి అందరికీ. కాబట్టి అకౌంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ అకౌంట్ని మీరు జాగ్రత్త చేసుకోండి, మరొక అకౌంట్ తీసినప్పుడు ఇంకా జాగ్రత్తగా తీసుకోండి. మరి యాభై లక్షల పైబడి మనం ఉన్నాం, ఓకే. మరి క్యూ లైఫ్లో మీరు క్యూ లైఫ్లో ఉండి ఉంటే మీరు కానీ వెనక కొంచెం మంచి వాళ్ళు మీరు వేసి ఉంటే మీ తాలూకా ఎంతమంది ఏ లెవెల్ ఉన్నారో చూసుకోండి. ఆ దొరుకుతుంది, సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఈ యూటిలిటీ ఇచ్చిన తర్వాత మన మన క్యూ లైఫ్లోనే రేపు పద్నాలుగు తర్వాత నుంచి చాలా ఈజీ ప్రాసెస్లో తీసుకెళ్తున్నాను, చాలా ఈజీగా. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇంకా స్పీడ్ అవుతుంది. మరి ఈరోజు దాంట్లో గిఫ్ట్లు కూడా ప్రకటించాను. మళ్ళీ రెండో లెవెల్ మూడో లెవెల్లో మంచి గిఫ్ట్లు పెట్టాను. ఇంకా నాలుగో లెవెల్ ఉంది, ఐదోది ఆల్రెడీ చెప్పాను. అవి వరుసగా తీసుకెళ్తాను. ఇది కాకుండా క్యూ లైఫ్ తాలూకా ఈ కమ్యూనిటీ పెరగడం కోసం, అద్భుతంగా పెరగడం కోసం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను, కొన్ని ప్లాన్స్ చేస్తున్నాను. దీనివల్ల సింపుల్గా ఇది యాభై లక్షలు, అది యాభై లక్షలు, కోటి మంది వచ్చారనుకోండి. ఎక్కువ ఆలోచించొద్దు, కోటి మంది వచ్చారనుకోండి, మన టార్గెట్ వేరు. కోటి మంది ఒక కాయిన్ లాంచ్ అవ్వకముందు ఆ కాయిన్ పట్టుకొని అందులోకి దిగితే, లాస్ట్ టైం చేసినట్లు ఇప్పుడు మీరు కాయిన్ పట్టుకొని దిగలేదు, మీరు కాయిన్ కొనుక్కున్నారు, ఐడియా ఉన్నోలే. అప్పటికి ఇప్పటికీ మీకు అపారమైనటువంటి మెలకువలు, దానికి సంబంధించిన సబ్జెక్టు మీకు తెలిసింది. కానీ అప్పుడు ఇంత సబ్జెక్ట్ ఎవరికి తెలియదు, తెలిసిన వాళ్ళు కొనేవారు, కొద్దిగా ఐడియా ఉన్న వాళ్ళు కొని ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, సబ్జెక్ట్ తెలిసింది, విషయం తెలిసింది, ఒక కోటి మందితో అక్కడ వెళ్ళే ప్లాన్లో మనం ఉన్నాం. ఎంతమంది దాంట్లో చేరొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కానీ మనం కాయిన్ లాంచ్ చేస్తే, మరి అలా లిస్టింగ్ చేస్తే, ఇప్పుడు మనం ఎన్నిసార్లు అన్ని రకాలుగా ఏ కాయిన్ దగ్గరికి వెళ్ళా గట్టిగా పట్టు మనం లక్ష మంది కూడా అందులో పాల్గొలేదు ఇప్పటికీ కూడా. ఇంతకుముందు మనం రెండుసార్లు చేసినటువంటి కాయిన్స్లో కూడా ఇటు బీసీటీ చేసినా, సారీ ఇటు కేబీసీ చేసినా, అంతకుముందు kibho coin ఇచ్చినా, రెండింటిలో కూడా లక్ష మంది లేరు నాకు తెలిసి. ఇప్పటికీ ఇప్పటికి కూడా లక్ష మంది పాల్గొలేదు దాంట్లోనూ. దానికి కారణం సరైన అవగాహన లేకపోవడం ఒకటి, వీళ్ళకి అమ్ముకునే ఛాన్స్ లేకపోవడం ఒకటి. అమ్ముకునే ఛాన్స్ ఉన్నా మరి పద్నాలుగు వందల నలభై కోట్లు ఉన్నాయి కాబట్టి అలా ఇచ్చేస్తే ఇబ్బంది పడతారు. కానీ ఇక్కడ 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 రెండు కోట్ల కాయిన్సే, రెండు కోట్ల పది లక్షల కాయిన్స్ కంటే తక్కువ ఇస్తున్నాం మనం. బిట్ కాయిన్లో ఉన్న కాయిన్స్ కంటే తక్కువగా సప్లై తోటి వెళ్తున్నాం మనం. మరి వీళ్ళందరూ కొన్నోలే కోటి, అంటే కాయిన్ ఉన్నోలే కోటి మంది, మనం యాభై లక్షల మంది, మరి పైనుంచి ఒక యాభై లక్షలు వస్తారు దాంట్లో అనుకుందాం, అంతకంటే ఎక్కువ ఉండరు. ఆ ఎక్కువ ఎలా తేవాలో నాకు తెలుసు, ఆ ఎక్కువ ఎలా తీసుకొస్తారో మీకు తెలుసు. సరే వచ్చారు. ఇప్పుడు అందరూ కాయిన్స్ అమ్మేసుకుంటే రెండు కోట్లు మించలేవు. ఇంతకుముందు మనం వచ్చిన పద్నాలుగు వందల నలభై కోట్లు అమ్మేసుకుంటే మళ్ళీ ఉన్నాయి కాబట్టి అమ్మేస్తాం. కానీ ఇక్కడ వన్స్ చెయ్యి జారిందా, మీకు నేను ఒక కాయిన్ ఇస్తున్నాను, మీరు ట్రై చేసి చూడండి. ఆ కాయిన్ అమ్మేసుకోండి, మళ్ళీ కొంచెం చూడండి, చూద్దాం. అర్ధ రూపాయికి పెట్టిన కాయిన్ అరపోట్లో మనకి పన్నెండు రూపాయలకి వెళ్ళిపోయింది. అదే అర్ధ రూపాయి పెట్టిన బిట్ మన kibho coin ఆరు గంటలు అవ్వకముందే ముప్పై ఐదు వేలకు వెళ్ళింది. మరి ముందు ఎవరు కొన్నారో మళ్ళీ అడుగు ఇంకోసారి కొనాలంటే జరగదు. కానీ పద్నాలుగు వందల నలభై కోట్లు ఉన్నాయి కాబట్టి అలా జరిగింది. ఇప్పుడు పద్నాలుగు వందల నలభై కోట్లు కంటే తగ్గుతోంది. ఇప్పుడు ఇప్పుడు మనం కేబీసీ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ తగ్గించు, ఇరవై కోట్ల కాయిన్స్ వరకు వచ్చాం. ఆ ఇరవై కోట్ల కాయిన్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు అంత ఈజీనెస్ ఉండదు, దాని రేట్ పెరుగుతుంది, ఇందులో డౌట్ ఏం లేదు, రేట్ పెరుగుతుంది. కేబీసీ కొన్న వాళ్ళందరికీ మంచి జరుగుతుంది, డబ్బులు ఖచ్చితంగా అద్భుతంగా వస్తాయి వాళ్ళకు కూడా. మరి అలాంటప్పుడు మన రెండు కోట్ల వరకు మాత్రమే మరి బిట్ కాయిన్ బీట్అవుట్ చేయాలనేది నా కసి, లక్ష రూపాయలు దాటించేవాలనేది నా లక్ష్యం. మరి అలాంటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ కాయిన్ ఉంది, బిట్ కాయిన్ కంటే తక్కువగా సప్లైతో వస్తోంది, దానికి ఆల్రెడీ ఇన్ని లక్షలు ఇన్ని కోట్ల మంది కమ్యూనిటీ ఉంది, దీనికి ఇన్ని ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి మనం పబ్లిక్లోకి వెళ్తే, పబ్లిసిటీలోకి వెళ్తే దాని మూమెంట్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్క కాయిన్ అమ్మేసుకున్నా మళ్ళీ మీరు కొనలేరు, ఒక్క కాయిన్ అమ్ముకున్నా మీరు కొనలేరు డెఫినెట్లీగా. మరి అలాంటప్పుడు ఒక అకౌంట్కి చెస్ట్ వాలెట్లో పెట్టుకుంటే ఒక కాయిన్, ప్యాక్ కొనుక్కుంటే ఒక కాయిన్, రెండు కాయిన్స్ ఇస్తున్నాను.
మరి అలాంటప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిసిన తర్వాత మీ దగ్గర డబ్బులు తీసేసుకున్నా సరే, మీరు ఆల్రెడీ దాన్ని ఏం చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళ మాట తప్పుతారు అని నా అభిప్రాయం. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండకపోతే అవి గొడవలు అవుతాయి. ఆ గొడవలు నా దగ్గర తీసుకురావద్దు. లక్షకి వెళ్ళాల్సిన కాయిన్ కోటికి వెళ్ళడానికి అవకాశం ఉన్నది, ఎందుకంటే అది రెండు కోట్లు పది లక్షలు ఉంటే వెళ్ళింది. మరి మంది దాని బిట్ కాయిన్ ఎంతమంది కొన్నారో అంతకంటే ఎక్కువ కమిషన్ నేను తెస్తాను. నేను ఇప్పుడు కొత్తగా చెప్పలేదు, మీకు ఎంతమంది చెప్పాను, అంతకంటే ఎక్కువ కమిషన్ తెస్తాను. అంతకంటే ఎక్కువ కమిషన్ తెస్తున్నప్పుడు మరి మీ కాయిన్ ఏట్ అవుద్ది, డాడీ కాయిన్ ఏట్ అవుద్ది, భుజాల మీదకి ఎక్కువ కూర్చుంటుంది, తర్వాత నెక్కి నెత్తికి ఎక్కి తలపైకి ఎక్కువ కూర్చుంటుంది. ఎందుకంటే డాడీ మీద భుజం ఎక్కుతాం మనం, తలపైకి ఎక్కుతాం, అంతే కదా. మరి కాయిన్ కూడా అంతే, అది పై పైకి వెళ్ళిపోతున్న కొద్ది కాయిన్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతున్న కొద్ది అది పదివేలు లక్ష లక్ష అంటే ఎక్కువ వెళ్ళినప్పుడు దీని మీద ఎంత ఇష్యూగా మీ అకౌంట్స్ మీద ఉంటుందో ముందుగానే చెప్తున్నాను, నాకు ఏ సంబంధం లేదు. మీరు ఎవరు ట్రస్ట్ వ్యాలెట్ అందులో పెట్టుకుని వెళ్తుందో వాళ్ళకే నేను అదే అకౌంట్లోకి ఇచ్చేస్తాను. మీరు వాళ్ళ పేరుని కాయిన్ కాయిన్స్ పంపించేస్తారు, కానీ అకౌంట్ వాళ్ళ పేరుని ఉంటే నేను ఇచ్చిన కాయిన్ అప్పుడు వాళ్ళకి వెళ్ళిపోద్ది. కాబట్టి మీరు పాస్వర్డ్, యూజర్ నేమ్, అన్ని ఫోన్ నెంబర్లు అన్నీ మార్చుకునేదానికి నేను అవకాశం ఇస్తాను. అంటే ఇప్పుడు మనం చేసుకుంటే వెళ్ళాలా, ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే లేని వాళ్ళైతే చాలా జాగ్రత్త తీసుకుంటున్నాను దాని మీద. అవి జాగ్రత్తగా దాచుకోకపోతే కాయిన్స్ మీరు తీసుకుంటారు, వచ్చే డాడీ కాయిన్ వాళ్ళు తీసుకుంటారు, రేపు వచ్చే బీసీటీ కాయిన్ పది కోట్ల లోపు కూడా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇది చాలా జాగ్రత్త, సున్నితమైన విషయం, కానీ సెన్సిటివ్ విషయం, కానీ అంతకంటే ఎక్కువ వాల్యుబుల్ కాయిన్స్ ఇవి రెండు కూడా చాలా వాల్యుబుల్ కాయిన్స్. అందువల్ల జాగ్రత్త తీసుకోండి. ఇది నేను చెప్తున్న దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది వినండి. సూపర్ సీఈఓస్కి ఆల్రెడీ నేను ప్రకటన చేశాను. వచ్చి పని చేసిన వాళ్ళకి మళ్ళీ నేను ఇంకొక ప్లాన్ చేస్తున్నాను, దాంట్లో కూడా మీకు మంచి కాయిన్ వస్తుంది. మందే డాడీ కాయినే, పని చేసిన వాళ్ళకి, ప్రతిభ అద్భుతమైన ప్రతిభ చూపించిన వాళ్ళకి. అలాగే ప్రతి సీఈఓకి చెప్తున్నాను, ప్రతి సీఈఓకి చెప్తున్నాను, మళ్ళీ మీ పనితనానికి పదును పెట్టండి. మీరు వచ్చి పని చేసినప్పుడు రేపు ఆగస్టులో లాంచ్ చేస్తున్న కాయిన్ విషయంలో నేను మళ్ళీ పని చేసిన వాళ్ళకి మళ్ళీ నేను కొంత ప్రతిఫలం ఇందులో చూపించాలి అనుకుంటున్నాను. ఈ డాడీ కాయిన్లో నేను ప్రతిఫలం చూపించాలనుకుంటున్నాను. మీరు వచ్చి పని చేసిన నేను గుర్తిస్తున్నాను గుర్తిస్తున్నాను జాగ్రత్తగా చేసుకోండి. అలాగే మొన్నను మీటింగ్కి నేను కొంతమందిని పిలిచాను, ఇంకా చాలామంది ఉన్నారు, మరి వాళ్ళకు కూడా వేరే అవకాశం ఇస్తానని ఇంతకుముందే చెప్పున్నాను. అలాగే ఇప్పుడు స్టేట్ కమిటీలోకి మరికొంత ఫిలప్ ఉంది, ఆ ఫిలప్ని రెండు రాష్ట్రాల నుంచి మళ్ళీ కొంతమంది తీస్తున్నాను. నేను అనుకున్న ఫిగర్కి నేను అనుకున్న ఫిగర్కి మళ్ళీ తీస్తున్నాను. నిన్న మొన్న అనుకుని కొంతమందికి ఇద్దాం నెక్స్ట్ టైం అనుకున్నాను. అలాగే కొంతమందిని మనస వాచ కర్మణ నేను చెప్తున్నాను, మర్చిపోయాను. కొంతమందిని నేను మర్చిపోయాను. ఎందుకంటే ఈ హడావడిలో, ఈ టెన్షన్లో, రకరకాల ఈ హై టెన్షన్లో ఈ ఉండడం వల్ల కొంతమంది ఆప్తుల్ని, కావలసిన వాళ్ళని, నన్ను అది అమితంగా ప్రేమించి నేను ఎప్పుడు పనిచేసినా సరే నానా నానా అని చెప్పే వాళ్ళని కొంతమంది నేను మర్చిపోయాను. వాళ్ళందరికీ ఇప్పుడు ఏదో ఒక రకమైన ఆపర్చునిటీ తీసుకొస్తున్నాను, ఏదో ఒక రకమైన ఆపర్చునిటీని తీసుకొస్తున్నాను. ఈ సీఈఓలు, సూపర్ సీఈఓలకి మళ్ళీ చెప్తున్నాను, రండి వచ్చి పని చేసుకోండి. మనం రేపు ఆగస్టులో లాంచ్ చేసేటువంటి కాయిన్ సంపాదించుకోండి. అద్భుతంగా మీకు అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. పని చేసిన వాళ్ళతో వాళ్ళు పర్సనల్గా వాళ్ళు ఎంత దీని మీద శ్రద్ధ ఎఫెక్ట్ పెట్టారో దాన్ని బట్టే నేను తీసుకుంటాను. ఈ కాయిన్కి మనకి kibho coin అనేది వేరు, సారీ బీసీటీ అనేది వేరు. అది మీరు సంపాదించుకుని ఈ రెండు కోట్ల యాభై లక్షల కాయిన్స్ కూడా ఇది పూర్తిగా నా సొంతం, నేను చేసుకున్న కాయిను కాబట్టి నా కుటుంబ సభ్యులైనా మీకు ఇస్తున్నాను. బండికని దీనికని దానికని ఎలా చెప్పాను అన్నింటికి. ఏమో మీరు ఇంకా పని చేసినప్పుడు ఇంకా వేరే వేరే అవకాశం మీ మీరు చేసినప్పుడు నేనే మళ్ళీ మీకు వేరే అవకాశం కూడా ఇవ్వచ్చేమో, సంపాదించుకోండి, అద్భుతం జరుగుతుంది. కుమ్మేద్దాం, చితక్కొట్టేద్దాం, పని చేయండి అందరూ. అందరూ వచ్చి మళ్ళీ యథావిధిగా నీ సొంత ఇల్లు అయ్యా, ఏముంది ఇది, నాలుగు రోజులు మనం వేరే వేరే ఆప్షన్స్లో ఉన్నాం, కానీ ఇది నీ సొంత ఇల్లు, నీ సొంత ఇంటికి రావడానికి నీకేంటి ఇబ్బంది? హ్యాపీగా చేయండి, హ్యాపీగా మనం చేసుకుంటూ వెళ్దాం. మనకి ఇప్పుడు నేను మొన్న తీసుకున్న ఈ రాష్ట్రంలో ఉన్న పాతిక మందిని, ఆ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై మంది సుమారు తీశాను. మీటింగ్ నలభై ముగ్గురు వచ్చారు. మీటింగ్ రాలేకపోయినా మరొక ఆరు ఏడు ఉన్నారు, సుమారు యాభై మందిని తీశాను. మరొక కొంతమందిని మళ్ళీ తీసే ఆలోచనతో ఉన్నాను. అయితే వీళ్ళందరూ మన కంపెనీకి సంబంధించిన ఇప్పుడు ఫోన్ పోయింది, లేకపోతే నా యూజర్ నేమ్ లేదు, ఇలాంటివి ఉన్నాయి కదా, ఇలాంటి వాటిని సరి చేసి అది కరెక్ట్ చేసి ఇవ్వడానికి వాళ్ళలో కొంతమందికి నేను ఆ అధికారాల్ని బదిలీ చేయాలని అనుకుంటున్నాను. మనం ఆల్రెడీ మేము మనం మీటింగ్ పెట్టుకున్నాం. అయితే దాన్ని యూటిలిటీ కొంత ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు వాటి మీద దృష్టి పెట్టాలి, ఇప్పుడే కాకుండా, ఎందుకంటే ఇప్పుడు గందరగోళంగా ఉంటుంది, నేను ఎవరెవరు వస్తారో అది చేయలేము మనం. అది నిదానంగా నిదానంగా మనం ఇది అవునా కాదా, ఈయన అవునా కాదా, ఈయన కరెక్టేనా కాదా, ఎందుకంటే ఇక్కడ డాడీ కాయిన్స్ రెండు వెళ్తున్నాయి అకౌంట్కి, ఒకటి సెలవెన్ అయితే ఇంకోటి వెళ్తుంది, బండి వెన్ అయితే రెండు వెళ్తున్నాయి, సూపర్ సీఈఓ అయినట్టయితే ఐదు వెళ్తున్నాయి, అదే దీనికైనట్టయితే ఇరవై ఐదు వెళ్తున్నాయి, మరి సూపర్ సీఈఓ అయితే ముప్పై వెళ్తున్నాయి. సూపర్ సీఈఓ ఓకే, అందరూ కన్ఫ్యూజ్ ఉండదు. మిగతా వాళ్ళు అది జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. కాబట్టి వాళ్ళనే ప్రతినిధులుగా చేస్తున్నాను, వాళ్ళని మీరు రెడీ తెలుసుకునేలా మీకు ఇస్తున్నాను. వాళ్ళు సైన్ చేస్తే పలానా వ్యక్తి కరెక్టే, ఆయన ఆయన ఒరిజినల్గా ఆయన ఆయనే, ఆయనకి మనం అకౌంట్ ఇవ్వచ్చు అని ఆయన నమ్మినప్పుడు అది రికమెండ్ చేస్తే ఆ అధికారాన్ని వాళ్ళకే ఇస్తున్నాను. కాబట్టి దాన్ని వాళ్ళే సర్టిఫై చేస్తారు. దాని మీద ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీరే చూడాలి డాడీస్ అని నాకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా తీసే వాళ్ళకి కూడా అధికారాలు బదిలీ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద కమ్యూనిటీ వచ్చినప్పుడు, ఇంత పెద్ద కంపెనీ ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కాయిన్స్ అన్ని వెళ్ళిపోయాయి, డాడీ కాయిన్స్ కూడా పట్టుకుపోతే ఇంక ఈ ఇష్యూ అనేది క్లోజ్, ఈ ఇష్యూ అనేది క్లోజ్ అయిపోద్ది. ఇప్పుడు ఆ యూటిలిటీ అనేది ఇప్పుడు నేను చెప్పినట్టుగా అనేక రకాలు తీసుకున్నాను కాబట్టి అది కూడా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే ఇంక మన కాయిన్స్ అమ్ముకోవడం జాగ్రత్తగా మనం మనం క్యూ లైఫ్లో నుంచి ఇన్కమ్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. నేను సాయంత్రం మళ్ళీ మరికొన్ని విషయాలతో ముందుకు వస్తాను. కాయిన్ ఒకప్పుడు లక్ష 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 అనుకుని తిరిగాం కదా, ఆ లక్షే ఇప్పుడు పెడుతున్నాం. మరి ఇప్పుడు మనం బిట్ కాయిన్తో పోటీ పడుతున్నాం, నో డౌట్. ఇందులో నేను ఇంకో మాట ఏం చెప్పలేదు. నేను ఎలన్ మాస్క్తో పోటీ అన్నాను. ఇప్పుడు నా బండి ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఈ మార్కెట్లో తీసి రాబోతున్నాను, ఆల్రెడీ ఇప్పుడు తిరుగుతున్నాయి. అలాగే బిట్ కాయిన్తో నాకు పోటీ అంతే. అది కోటికి వెళ్ళిందంటే నేను దాన్ని మించి వెళ్ళాలనే కసితో ఉన్నాను. కాబట్టి కాయిన్స్ చాలా విలువైంది. ఒక్క కాయిన్ ఉన్నా సరే మీరు అమ్ముకుంటూ కొన్నాడు అదే కోటి రూపాయలు అవ్వచ్చు అవ్వచ్చు లక్ష వరకు అయితే నా లక్ష్యంలో ఏ మార్పు లేదు. అందువల్ల seniors and daddies, C E Os and daddies, super C E O and daddies అందరూ కూడా జాగ్రత్తగా మీ మీ అకౌంట్ పనికి రాలేని బీసీటీ కాయిన్ అని అనుకున్నాం కదా, ఆ బీటీఎస్ బీసీటీ కాయిన్ కూడా పది కోట్లకు వచ్చి యూటిలిటీ మన ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. ఇప్పుడు మళ్ళీ డాడీ కాయిన్ వచ్చి మళ్ళీ అదే అకౌంట్లో చేరుతుంది. ఇప్పుడు ఏది ఎలాగుంటుందో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం అయ్యేలాగా నేను చేస్తాను కూడా. దాన్ని కుమ్మి పడద్దాం అంతే, కుక్కు కుక్కు గుమ్మిడే. రెడీ డాడీస్, అందరూ నా వాళ్ళే, అందరూ మన వాళ్ళే. ఈ సూత్రం మీద వెళ్ళండి. ఎవ్వరూ మనకి శత్రువులు కాదు, అందరూ మిత్రులే. Thank you.